అందరికీ నమస్కారం అండి. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి దాకా మొత్తం తొమ్మిది రోజులు ఎంతో నిష్ఠతో అమ్మవారిని పూజించే వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము గురువారం నుంచి ప్రారంభమవుతున్నాయండి. వారాహి నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని శ్రద్ధతో పూజిస్తే కష్టాలు, నరఘోష తొలగిపోతాయని మన నమ్మకం. జూన్ ఇరవై ఆరు నుంచి ashada masam ప్రారంభం కాబోతుంది. ఈ మాసంలో ప్రధానంగా వచ్చే ముఖ్యమైన పూజా ప్రక్రియల్లో వారాహి నవరాత్రులు ప్రధానమైనవండి. ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరవ తేదీ గురువారం నుంచి ప్రారంభమై జూలై నాలుగవ తేదీ శుక్రవారం వరకు తొమ్మిది రోజులు జరగనున్నాయి. ఈ వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో వచ్చే గుప్త నవరాత్రులో భాగంగా మనము జరుపుకుంటాము. వారాహి అమ్మవారి పూజ చాలా పవిత్రమైనదిగా, విశేషమైనదిగా భక్తులం భావిస్తాము. నరఘోష, దృష్టి దోషాలు, మానసిక వ్యాధులు, పిశాచ పీడలకు సంబంధించిన భయాందోళనలు, దోషాలు తొలగుతాయని చెప్తారు. ఈ నవరాత్రుల్లో భక్తులు వారి కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని ఎంతో భక్తి శ్రద్ధలతో, నిష్ఠతో పూజలు చేస్తారు. నేటి ఆధునిక సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న కుటుంబ కలహాలు, అనారోగ్యం వంటి సమస్యలతో పాటు న్యాయపరమైన, ఆర్థిక పరమైన ఇబ్బందులు, శత్రు బాధలు వంటి అనేక సమస్యలకు ఈ వారాహిదేవి ఆరాధన అద్భుతమైన పరిష్కారమని, అమ్మవారు మనకు ఎన్నో పరిష్కారాలను చూపెడుతుందని మన నమ్మకం. మరీ ముఖ్యంగా వారాహి అమ్మవారిని పూజించడం వల్ల శత్రు బాధలు తొలగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదండి. వారాహి అమ్మవారు లలితాదేవి సైన్యాధిపతిగా ఉంది. వారాహిదేవి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉందండి. లలితాదేవి తరపున పోరాడమే కాదు, భక్తులకు అండగా ఉంటుందట ఈ వారాహి అమ్మవారు. ఈమెను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, ధైర్యం స్థైర్యం కలుగుతాయని బలమైన నమ్మకం. ముఖ్యంగా శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసమండి. దేశం పలు ప్రాంతాలలో వారాహి అమ్మవారి ఆలయాలు ఉన్నప్పటికీ ఒడిశాలోని చౌరాసీలో, వారణాసిలోని మైలాపూర్లో ఉన్న ఆలయాలు బాగా ప్రసిద్ధి చెందాయి. వారాహి అమ్మవారిని భక్తితో పూజిస్తే అనారోగ్యము, దుష్టశక్తులు, ప్రమాదాలు, చెడు కర్మల నుంచి కాపాడుతుందని, ఉపశమనం కలుగుతుందని భక్తుల నమ్మకం. అంతేకాక ఐశ్వర్యము, శ్రేయస్సు ప్రాప్తిస్తుందని బలమైన విశ్వాసం అండి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే వారాహిదేవి ఆరాధన మనోశుద్ధి, మనస్సును శుద్ధి చేసుకోవడానికి తోడ్పడుతుందని, సంకల్ప శక్తిని అమ్మవారు పెంచుతుందని చెప్తారు. ఈ వారాహి అమ్మవారు సస్యదేవత కాబట్టి రైతులు పొలం దగ్గర వారాహి అమ్మవారి పూజ చేస్తే పంటలు దిగుబడి ఉంటుందని మన నమ్మకం.
అయితే ఈ వారాహి నవరాత్రులలో వారాహి అమ్మవారి పూజా విధానం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని రాత్రి వేళల్లో అంటే ఏడు గంటల నుంచి పది గంటల మధ్య పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెప్తున్నారు. ఈ అంశంపై రకరకాల అభిప్రాయాలు కూడా ఉన్నాయండి. మీకేమైనా సందేహం ఉంటే పెద్దవారిని అడిగి తెలుసుకోవచ్చు. ఇక అమ్మవారి పూజ ప్రారంభించే ముందు శుభ్రంగా స్నానం చేసి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. కోరికలు చెప్పుకుంటూ సంకల్పం తీసుకోవాలి. అనంతరం వారాహి అమ్మవారి విగ్రహం లేదా పటాన్ని పీఠంపై ప్రతిష్ఠించాలి. అమ్మవారిని పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. వారాహి అమ్మవారికి నైవేద్యంగా తీపి పదార్థాలు, పానకము, శనగలు, పాయసము వంటివి సమర్పించవచ్చు. ముఖ్యంగా బెల్లం పానకం అమ్మవారికి చాలా ప్రీతికరమట. తర్వాత ప్రశాంతమైన మనస్సుతో వారాహి మూలమంత్రాలు జపించాలండి. వారాహి అమ్మవారి స్తోత్రాలు పారాయణ చేయాలి. చివర్లో ధూప దీప నైవేద్యాల తర్వాత హారతిచ్చి పూజను ముగించాలి. అలాగే వారాహి అమ్మవారి నవరాత్రుల్లో దాన ధర్మాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని పండితులు చెప్తున్నారండి. మనం కూడా మన సాయశక్తుల మనకి ఓపికన్నంత వరకు అమ్మవారికి రాత్రి వేళలో పూజ చేయాలి కాబట్టి మనము ఆఫీసులలోకి వెళ్లే వాళ్ళు కానీ, ఉద్యోగము, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ సాయంత్రం వేళ ఇంటికి వచ్చాక చక్కగా స్నానం చేసి అమ్మవారికి పూజ చేసుకుంటే మనం కూడా ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో ఆరోగ్యాన్ని, అనారోగ్యాన్ని తొలగించుకొని దుష్టశక్తుల నుండి, ప్రమాదాల నుండి, చెడు కర్మల నుండి దూరంగా ఉండి మనము మన కుటుంబంతో సంతోషంగా ఉంటామండి. అంతేకాక ఐశ్వర్యము, శ్రేయస్సు కూడా మనకు కలుగుతాయి. మన కుటుంబ శాంతి చేకూరుతుంది. మనము మన కుటుంబంతో సంతోషంగా ఉంటాము. ఇంతకంటే ఏం కావాలండి? రోజు ఒక గంట అమ్మవారికి కేటాయిస్తే ఆ అమ్మ మనకి సంవత్సరమంతా తోడు నీడగా ఉండి శత్రు భయాలను, శత్రువులను నివారించి మనకు శాంతిని చేకూరుస్తుంది. మన జీవితంలో ప్రశాంతత వెలుగులు నింపుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదండి. ఓం వారాహి దేవ్యే నమో నమః అంటూ ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని వారాహి అమ్మ, వారాహి అమ్మ అని ధ్యానించుకున్నా చాలండి. అమ్మ దయ ఎప్పుడూ మన మీద ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. మనందరము ఈ తొమ్మిది రోజులు అమ్మను ధ్యానం చేస్తూ మనకు ఓపికన్నంత మనము పూజలు చేసుకుంటూ అమ్మ దయకు అందరము పాత్రలమవుదామండి. ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఉంటానండి. Thank you for watching.